తెలంగాణ తెలంగాణ TV television TV channel పేరు యాదగిరి. ఇక్కడ 3 బిట్లుంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. యాదగిరి అనగానే తెలంగాణ అమరవీరుల శిల్పం రూపశిల్పి ఎక్కా యాదగిరి, ఎక్కా యాదగిరి. బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి అనే పాట రచిస్తా బండి యాదగిరి, బండి యాదగిరి. తెలంగాణ రాష్ట్ర పత్రిక, రాష్ట్ర పత్రిక నమస్తే తెలంగాణ, నమస్తే తెలంగాణ. ఈ మధ్యలో తెలంగాణ పేపర్లు ఇచ్చి 4 పేపర్లు ఇచ్చి ఎడిటర్లు మ్యాచ్ అంటున్నాడు, చాలా ఇంపార్టెంట్. నమస్తే తెలంగాణ ఎడిటర్ కట్టా శేఖర్ రెడ్డి, కట్టా శేఖర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర మాసపత్రిక, మాసపత్రిక, మాసపత్రిక తెలంగాణ, మాసపత్రిక పేరే తెలంగాణ. బిట్టు ఇంపార్టెంట్. ఈ తెలంగాణ యొక్క ఎడిటర్ అని అడిగిండు, ఎవరు అంటే అష్టకాల రామ్మోహన్, అష్టకాల రామ్ మోహన్, అష్టకాల రామ్మోహన్ ఎడిటర్ తెలంగాణకు. తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయ భవనం, కార్యాలయ భవనం పేరు ప్రగతి భవనం, ప్రగతి భవనం, ప్రగతి భవనం. ఇంకొక బిట్టు కూడా గుర్తుంచుకోవాలి, ప్రగతి భవనంది. తెలంగాణ టిఎస్పిఎస్సి, మరి భవనం పేరు కూడా ప్రగతి భవనమే.
Telangana state public service commission యొక్క ప్రగతి భవన్ తెలంగాణ ముఖ్యమంత్రి సమావేశ మందిరం. ఎగ్జామ్లు వచ్చింది జాగ్రత్త. మందిరం జనహిత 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 జనహిత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శైలేంద్ర కుమార్ జోషి, శైలేంద్ర కుమార్ జోషి. తెలంగాణ రాష్ట్ర DGP M Mahender Reddy, M Mahender Reddy, M Mahender Reddy. Telangana రాష్ట్ర మోస్ట్ ఇంపార్టెంట్, తెలంగాణ రాష్ట్ర advocate general Banda Sivananda Prasad, Sivananda Prasad, Sivananda Prasad. Telangana రాష్ట్ర అడ్వకేట్ జనరల్ బండా శివానంద ప్రసాద్. తెలంగాణ రాష్ట్ర సమాచార చట్టం ప్రధాన కమిషనర్ రాజా సదారాం సోమా. తెలంగాణ రాష్ట్ర సమాచార చట్టం ప్రధాన కమిషనర్ రాజా సదారాం సోమా. మరి కేంద్ర సమాచార చట్టం ప్రధాన కమిషనరు ఎవరు? సుధీర్ భార్గవ, సుధీర్ భార్గవ, సుధీర్ భార్గవ. తెలంగాణ రాష్ట్ర సమాచార చట్టం ప్రధాన కమిషనర్ రాజా సదారాం సోమ అయితే కేంద్ర సమాచార చట్టం ప్రధాన కమిషనర్ సుధీర్ భార్గవ, సుధీర్ భార్గవ.
తెలంగాణ రాష్ట్ర press academy chairman, press academy chairman Allam Narayana. Allam Narayana. జనరల్గా ఒక బిట్టు గుర్తుంచుకోవాలి. మరి ఈ అల్లం నారాయణ అనేవాడు ప్రాణహిత మరి బుక్కు రచించాడు. ఇతడు నమస్తే తెలంగాణ యొక్క మొట్టమొదటి ఎడిటర్, చాలా చాలా ఇంపార్టెంట్ అల్లం నారాయణ. ఇక్కడ ప్రెస్ అనంగానే మరి తెలంగాణలో ఉన్న పత్రికలు మరి ఫస్ట్ 1913లో హితబోధిని నుంచి మరి ఇమ్రోజు పత్రికల దాకా నోటికుండారు సోయాబుల్లా ఖాన్. తెలంగాణ పత్రికలు హితబోధిని, శోభ, రయ్యత్, గోలుకొండ నాలుగిచ్చి ఇటు ఎడిటర్లు ఇచ్చి మ్యాచ్ అంటున్నాడు. చాలా జాగ్రత్త గుర్తుంచుకోవాలి. తెలంగాణ పత్రికలు ఇది. తెలంగాణ మళ్ళా విశ్వవిద్యాలయాలు ఇచ్చి నాలుగిచ్చి when was the established ఇటిచ్చి A university అని మ్యాచ్ అంటున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీ 1918, కాకతీయ యూనివర్సిటీ 1976, మరి పాలమూరు యూనివర్సిటీ 2008, Satavahana university 2008, Telangana university Nizamabad 2006. ఇందులో నాలుగు ఇచ్చి మ్యాచ్ అంటున్నాడు. తెలంగాణ గురించి కొంచెం ఫోకస్ చేయాలి. మరి తెలంగాణలో గ్రంథాలయాలు ఇది ఎట్టిస్తున్నాడంటే నాలుగు గ్రంథాలయాలు ఇచ్చి మ్యాచ్ అంటున్నాడు. శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎక్కడ కలదు? హన్మకొండ 1901లో స్థాపించారు. సారీ హైదరాబాదులో ఒకసారి శ్రీకృష్ణ దేవరాయ ఆంధ్ర భాషా నిలయం 1901 హైదరాబాదు. రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయము ఎక్కడ స్థాపించారు? ఎక్కడనంటే హనుమకొండలో స్థాపించారు. బాబూజీ గ్రంథాలయం ఎక్కడున్నది? మరి మోస్ట్ మరి రైతుల ఫార్మర్ గ్రంథాలయం ఎక్కడున్నదని అడుగుతున్నాడు. తరువాత ఇవి ఇంపార్టెంట్. తెలంగాణ గ్రంథాలు, తెలంగాణ యూనివర్సిటీలు, తెలంగాణ పత్రికలు, మరి తెలంగాణ మాండలికలకెళ్ళి 2 మార్కులు రాబోతున్నాయి. చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి corporation chairman P Bhupathi Reddy. P Bhupathi Reddy sir. మరి మొట్టమొదటి వాడు పేరువారం రాములు, పేరువరం రాములు. మరి తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి, ఉన్నత విద్యా మండలి chairman T Papireddy, T Papireddy. Telangana Sahitya Akademi chairman Nandini Siddha Reddy, Siddha Reddy. మరి జై బోలో తెలంగాణలో మరి అమ్మ మొత్తం ఒక 100 పాటలు ఉంటాయి. ఆ పాటలు నోటికి రావాలి. ఎక్కడి నుంచి అంటే అభినవ శ్రీనివాస్ ఉస్మానియా క్యాంపస్లో అక్కంచెల్లి ఎక్కడి దగ్గర రావాలంటే ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనమ్మా ఈ పాట రచించింది ఏమంటే వై వెంకన్న. తర్వాత నందిని సిద్ధారెడ్డి మరి జై బోలో తెలంగాణలో ఏం పాట, ఒక పువ్వు ఒక నవ్వు అనే పాట రచించాడు. చాలా జాగ్రత్త. మరి 4 పాటలు ఇస్తాడమ్మా, 4 పాటలు ఇచ్చి మ్యాచ్ అంటున్నాడు. చాలా జాగ్రత్త. అందులో దమ్ గోరేటి వెంకన్న, చాలా జాగ్రత్త, మోస్ట్ ఇంపార్టెంట్. మరి చాలా చాలా ఇంపార్టెంటు ఆ పాటలు మీరు జాగ్రత్తగా. 150 పాటలు ఉన్నాయి మొత్తం. మరి అబ్రివేషన్ ప్రకారం ఏ నుంచి మరి వై వరకు వస్తే మీకు ఒక మార్క్ వస్తుంది. చాలా జాగ్రత్త అందులో. మరి ఓకే, తెలంగాణ సాహిత్య అకాడమీ చైర్మన్ ఎవరంటే మరి నందిని సిద్ధారెడ్డి. తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ Chairman BS Ramulu. BS Ramulu ఈయన ఒక బుక్కు రచించిండమ్మా, బతుకు పోరు. బతుకు పోరు. మళ్ళా సార్ మరి ఈ తెలంగాణ గ్రంథాలు 4 ఇచ్చి 1 మార్కు అంటున్నాడు. మరి తెలంగాణలో ఎక్కంచెలు రావాలంటే మీ అందరి బాబు మరి మీ అందరికీ తెలుసు దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి రంగాచార్యులు. మరి దాశరథి కృష్ణమాచార్యులు బుక్కు ఏంటిది సార్ అంటే తిమిరంలో సమరం. దాశరథి మరి రంగాచార్యులు ప్రతి ఒక్క ఎగ్జామ్ వస్తుంది జనపదం, చిల్లర దేవుళ్ళు. తరువాత ఇంకా ఫేమస్ రచయితలు ఉన్నారు, మరి వాళ్ళ గురించి కూడా మీకు వస్తారు. తెలంగాణ గ్రంథాలు రచయితలు, తెలంగాణ గ్రంథాలు, తెలంగాణ ప్రముఖ వ్యక్తుల బిరుదులు చాలా చాలా ఇంపార్టెంట్. మరి అపర రుద్రమాదేవి ఎవరు అంటున్నాడు. తరువాత మరి తెలంగాణ దళిత రుద్రమాదేవి ఎవరు? మరి మీ అందరికీ తెలుసు ఈశ్వరీబాయ్, తెలంగాణ టైగర్ నల్లా నరసింహులు. తెలంగాణ గాన సరళి బిరుదు ఎవరికి? Doctor C Narayana Reddy. Doctor C Narayana చనిపోయిండు కాబట్టి అతన్ని బాగా చూసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ బుక్ మరి కలం అలిగింది. కలము అలిగింది నాగార్జున సాగర్ విశ్వాంబరకు మరి మీ అందరికీ తెలుసు జ్ఞాన్పీఠ అవార్డు వచ్చిందని మీ అందరికీ తెలుసు. లాస్ట్ ఇయర్లో అయిన ఎగ్జామ్లో మరి ఏం పాటలు అంటే జుమ్ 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 హైదరాబాద్ అనే పాట. తరువాత మోస్ట్ ఇంపార్టెంట్ వస్తాడు నారాజు. మరి తర్వాత ఫస్ట్ సినిమా పాట గులాబీ నన్ను దోచుకెందు అటే వన్నెల దొరుసాని, ఆ పాటలు కూడా మరి మీ అందరికీ చాలా జాగ్రత్త. ఆ పాటలు కూడా మీరు నోటికి చదువుకోవాలి. డాక్టర్ సి నారాయణ రెడ్డి చనిపోయిండు. మరి తెలంగాణ గాన చరలి ఆయన యొక్క బిరుదు. తర్వాత పివి నరసింహారావు, ఎందుకంటే ఆయనకు పెద్దపీట వేయడం జరుగుతుందమ్మా. మరి అతని బుక్ ఏంటిదంటే లోపలి మనిషి, the insider, most important book. అట్లనే మరి మన మహారాష్ట్ర గవర్నర్ అయిన మరి చెన్నమనేని విద్యాసాగర్ రావు, ఉనికి ఉనికి చాలా చాలా ఇంపార్టెంట్ ఉనికి. మరి ఈ మధ్యలో ఎంతోమంది రాశిళ్ళు. మరి పాలకంకులు వజ్జ శివకుమార్, పాలకంకులు, కొత్త కొత్త గ్రంథాలు అన్నీ మీరు సెట్ చేసుకోవాలి. తెలంగాణ గ్రంథాలు రచయితలు, తెలంగాణ బిరుదులు చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత పత్రికలు, తర్వాత యూనివర్సిటీలు, తర్వాత గ్రంథాలయాలు. ఇంకొక టాపిక్ మరి మహాసభలు, ఆంధ్ర మహాసభలు 4 ఇచ్చి మ్యాచ్ అంటున్నాడు. చాలా జాగ్రత్త. Okay sirs.
మరి ఇంకా తెలంగాణలో చదువుకోవాల్సింది ఏంటంటే మీకు మోర్ మార్క్స్ రావడం జరుగుతుంది. 1948 నుండి 2014 వరకు తెలంగాణ క్రోనాలజీ. ఎందుకు అంటే ఇందులోకి వెళ్ళి 5 సూత్రాల పథకం, 6 సూత్రాల పథకం, 8 సూత్రాల పథకం అని వచ్చి మ్యాచ్ అంటున్నాడు. మరి 610 జీవో, గిరిగ్లానీ కమిషన్, మరి ఎప్పుడు లోక్సభలో ఆమోదం ఉంది తెలంగాణ బిల్లు, రాజ్యసభలో ఎప్పుడు ఆమోదం ఉంది, అపాయింట్మెంట్ డే ఎప్పుడు, మరి అది చాలా ఇంపార్టెంట్. తెలంగాణలో మరి మోస్ట్ ఇంపార్టెంట్ డేట్లు ఎన్ని ఉంటాయంటే మరి జూన్ 2 అమరవీరుల దినోత్సవం, తెలంగాణ ఆవిర్భావ డే. మరి మీ అందరికీ తెలుసు జూలై 11 తెలంగాణ ఇంజనీర్ల డే. తర్వాత మరి ఆగస్టు 6 అనంగానే ఏం రావాలంటే తెలంగాణ టీచర్స్ డే. మరి జాతీయ టీచర్స్ డే సెప్టెంబరు 5, మరి world teachers day October 5. Teachers day, teachers day, teachers day. September 9 Telangana Telugu భాషా దినోత్సవం. నవంబర్ 14, నవంబర్ 14 మరి తెలంగాణ నీటిపారుదల దినోత్సవము. మరి ఏంటిది నీటిపారుదల దినోత్సవం అంటే మరి తెలంగాణలో అంబాసిడర్లు నలుగుండ్రమ్మ. తెలంగాణ మరి చేనేత పరిశ్రమ అంబాసిడర్ సమంత, బేటీ బచావో బేటీ పడావో మరి ఎవరు అంబాసిడర్? రకుల్ ప్రీత్ సింగ్. తెలంగాణ నీటి పారుదల అంబాసిడర్ ఎవరు అంటే నేహాల్. చాలా జాగ్రత్త. తెలంగాణ రాష్ట్ర అంబాసిడర్ సానియా మిర్జా, సానియా మిర్జా. ఈ టైప్లో గుర్తుంచే నవంబర్ 11 ఏమిటి అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్లో తెలంగాణ మైనార్టీల డే, తెలంగాణ దినోత్సవాలు. మరి తెలంగాణ యొక్క ఇళ్ళనే మొత్తం వస్తుంది బాబు. జనసభ, ఆ సంఘం, ఈ సంఘం, ఎప్పుడు రాష్ట్రపతి పాలన, అన్ని నీట్గా ఇల్లు ఉంటాయి. మరి తెలంగాణ మరి పరిరక్షణ దినం ఎప్పుడు, తెలంగాణ ఫ్లాగ్ డే ఎప్పుడు, మరి తెలంగాణ అన్ని నీట్గా అదొక్కటి చదువుకుంటే నీకు మోర్ మార్క్స్ వస్తాయి తెలంగాణలో. ఓకే సార్, మనం ఇప్పుడు తెలంగాణ బీసీ కమిషన్లో ఉన్నాం, బిఎస్ రాములు. తర్వాత తెలంగాణ రాష్ట్ర SC plus ST commission chairman A Srinivas, Errolla Srinivas.
తెలంగాణ రాష్ట్ర మరి minority commission chairman Mohammed Kamruddin తీసుకున్నట్టయితే మళ్ళీ మీకు ఎగ్జామ్లో మరి సింపుల్గా వస్తుంది ఎగ్జామ్లో. మరి ఇక్కడ ఏమిటంటే తెలంగాణ రాష్ట్ర SC corporation chairman P Ravi, Pidamarthi Ravi. Telangana రాష్ట్ర ST corporation chairman Mohan Gandhi. Telangana రాష్ట్ర దివ్యాంగులు అంటే వికలాంగులు, దివ్యాంగుల corporation chairman K Vasudeva Reddy, Vasudeva Reddy. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ current affairs మరి తెలంగాణలో ఇవి చాలా జాగ్రత్త, ఇవన్నీ నోటికి మంచిగా బైహార్ట్ చేసుకోండి. ఓకే, తర్వాత టాపిక్కి వెళ్తున్నా.